నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, K R Herbs Ayurveda Panjagutta. Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో జాండీస్ మరియు జాండీస్లో ఉండేటువంటి రకాలు, దాని యొక్క లక్షణాల గురించి చర్చించుకుందాం. జాండీస్ అనగానే మామూలుగా సర్వసాధారణంగా అందరూ మాట్లాడుకునేటువంటి కామెర్లని జాండీస్గా భావిస్తూ ఉంటారు. కామెర్లు వచ్చినప్పుడు మన యొక్క శరీరం చర్మం ముఖ్యంగా మరియు కంటిలోని తెల్ల పొర లేదా తెల్లగుడ్డు పచ్చగా అవడాన్ని మనం కామెర్లుగా భావిస్తూ ఉంటాం. ఎప్పుడైతే రక్తంలో ఈ బిలిరుబిన్ అనే అంశం పెరుగుతూ ఉంటుందో మనకు కామెర్లుగా బయటపడుతూ ఉంటుంది. బిలిరుబిన్ అనగానే ఎప్పుడైతే మన ఎర్ర రక్త కణాలు బ్రేక్ డౌన్ అవుతాయో అప్పుడు బిలిరుబిన్ అనేటువంటి అంశము విడుదలవుతూ ఉంటుంది. లివర్ ఈ బిలిరుబిన్ అనే అంశాన్ని తీసుకొని బైల్గా మారుస్తూ ఉంటుంది. ఈ బైలే మన జీర్ణాశయంలో లేదా జీర్ణక్రియలోకి విడుదలైపోయి, అంటే ఇంటెస్టైన్స్లోకి విడుదలయ్యి కొన్ని రకాల జీర్ణ వ్యవస్థకు సంబంధించిన పనులను చేస్తూ ఉంటుంది. చివరకు మలం మరియు మూత్రం ద్వారా ఈ యొక్క బిలిరుబిన్ అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ యొక్క మలం మరియు మూత్రానికి గల ఆ పసుపు రంగు కూడా దీని వల్లనే వస్తూ ఉంటుంది. సో జాండీస్ లేదా కామెర్లు అనేది ఒక వ్యాధిగా భావించినప్పటికీ ఇది చాలా వ్యాధులలో ఒక లక్షణంగా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఈ జాండీస్ యొక్క రకాల గురించి, వాటి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. జాండీస్లో రకాలను మనం మూడు విధాలుగా విభజించడం జరుగుతుంది. ఒకటి pre hepatic, hepatic and post hepatic. Pre hepatic కండిషన్స్లో చూసుకుంటే జనరల్గా ఈ రక్తానికి సంబంధించిన కారణాలు ఎక్కువగా కనిపిస్తాయి. అంటే రక్తం ఎప్పుడైతే బ్రేక్ డౌన్ అవుతూ ఉంటుందో బిలిరుబిన్ శాతం అనేది, రక్తం బ్రేక్ డౌన్ అవడం వల్ల శరీరంలో బిలిరుబిన్ శాతం అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఈ ముఖ్యంగా మలేరియా లాంటి జ్వరాలు ఇట్లాంటి కండిషన్స్లో మరియు ఈ genetic conditions like thalassemia, sickle cell anaemia, spherocytosis లాంటి కండిషన్స్లో ఆ రక్త కణాల యొక్క షేప్ మారడం, హెల్దీ బ్లడ్ సెల్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా మనకు ఈ కండిషన్స్లో కారణాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సిమ్టమ్స్ చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా చర్మము మరియు కళ్ళు పచ్చగా అయిపోవడము, జ్వరం, చలితో కూడినటువంటి జ్వరము, కడుపు నొప్పి రావడము, డార్క్ యూరిన్ రావడము, పేల్ స్టూల్స్ అంటే కనుక మలం అనేది లైక్ తెల్లగా రావడము, ఇవన్నీ కూడా సిమ్టమ్స్గా మనం చెప్పుకోవచ్చు. బరువు తగ్గడం కూడా మరొక సిమ్టమ్గా చెప్పుకోవచ్చు. సో డయాగ్నోసిస్కి వెళ్ళాలనుకుంటే మాత్రం సో యూరిన్ అండ్ బ్లడ్ టెస్ట్లు చేయించుకోవడము, లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవడం, ఇవి కాకుండా అల్ట్రాసౌండ్ స్కాన్స్ మరియు ఎంఆర్ఐ స్కాన్స్ ద్వారా ఆ లివర్లో ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయా మరియు ఆ బైల్ డక్ట్స్, లివర్ మరియు గాల్ బ్లాడర్ వాటి యొక్క స్థితి ఎలా ఉందో ఈ స్కాన్స్ ద్వారా చూసుకొని మనకు కారణాలు ఏంటివని మనము రూల్ చేసుకోవచ్చు. రెండవ రకం చూసుకున్నట్టయితే హెపాటిక్ జాండిస్, అంటే ఆ లివర్ టిష్యూలో డ్యామేజ్ ఉండడం కానీ, అక్కడ స్కార్ టిష్యూ లాగా ఫామ్ అవడం, లేకంటే లివర్ టిష్యూ డ్యామేజ్ డిస్ఫంక్షన్, సరిగ్గా పనితీరులో లోపం వల్ల కూడా ఈ హెపాటిక్ కండిషన్స్ వస్తూ ఉంటాయి. మొదటగా ఇందులో లివర్ సిరోసిస్ అంటే ఏదైనా టాక్సిక్ సబ్స్టాన్సెస్ వల్ల కానివ్వండి, లేదా ఆల్కహాల్ వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ టిష్యూ ప్లేస్లో స్కార్ టిష్యూ ఫామ్ అయిపోవడమే లివర్ సిరోసిస్గా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరొకటి వైరల్ Hepatitis, అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా లివర్లో వాపు వచ్చి దాని యొక్క సామర్థ్యం తగ్గి ఆ బిలిరుబిన్ని బయలుగా మార్చడంలో లివర్ యొక్క సామర్థ్యం తగ్గుతూ ఉంది. సో ఎప్పుడూ మన రక్తంలో బిలిరుబిన్ శాతం పెరిగే ఉంటుంది. సో ఈ వైరల్ Hepatitis, లివర్ సిరోసిస్ ఇవి రెండు కాకుండా లెప్టోస్పైరోసిస్ అని అంటాం. ఇది యానిమల్స్ నుంచి వచ్చేటువంటి ఒక ఇన్ఫెక్షన్ లాగా మనం చెప్పుకోవచ్చు. సో యానిమల్ నుంచి వచ్చేది లేదా యానిమల్స్ యొక్క మలము, మూత్రం నుంచి కూడా ఈ ఇన్ఫెక్షన్స్ మన మనుషులకు సోకేటువంటి ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో కూడా మనకు ఈ హెపాటిక్ జాండిస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. లివర్ సెల్స్లో వచ్చేటువంటి క్యాన్సర్, ఈ క్యాన్సర్ వల్ల కూడా సెల్స్ విపరీతంగా మల్టిప్లై అయ్యి గ్రోత్ అయిపోయి కూడా లివర్ యొక్క సామర్థ్యం అనేది తగ్గుతూ ఉంటుంది. ఆల్కహాలిక్ Hepatitis అంటే ఎక్కువగా ఆల్కహాల్ మద్యపానం సేవించే వాళ్ళలో కూడా లివర్ టిష్యూ డ్యామేజ్ అయిపోయి దాని యొక్క సామర్థ్యం అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఇక్కడ సిమ్టమ్స్ చూసుకున్నట్టయితే కనుక ఆకలి లేకపోవడము, బరువు తగ్గడము, చర్మంపై దురదలాగా రావడము, స్కిన్ అంతా డార్క్ కలర్లో అయిపోవడం, యూరిన్ డార్క్ కలర్లో అయిపోవడం, విపరీతమైన చలితో కూడినటువంటి జ్వరము, వీక్నెస్ రావడము, మరియు పొట్ట కాళ్ళు ఉబ్బటము, ఇక్కడ లివరు వాపు ఉండడం వల్ల పొట్ట ఉబ్బి కాళ్ళు కూడా ఉబ్బడం, ఇవన్నీ కూడా సిమ్టమ్స్గా మనము చెప్పుకోవచ్చు. సో ఇన్వెస్టిగేషన్స్ లేదా డయాగ్నోసిస్ చూసుకున్నట్టయితే యూరిన్, బ్లడ్ టెస్ట్ మరియు ఇవన్నీ కాకుండా ఇమేజింగ్ టెస్ట్లు, అల్ట్రాసౌండ్ కానివ్వండి చేయించుకొని లివర్ యొక్క కండిషన్ ఎలా ఉందో చూసుకోవడం. సో ఎండోస్కోపీ ద్వారా క్యాన్సర్ ఉంటే కనుక లివర్ యొక్క బయాప్సీ అంటే ఆ ముక్క తీసి టెస్ట్కి పంపించడం ద్వారా కూడా మనం క్యాన్సర్ ఏదైనా ఉంటే కనుక రూల్ అవుట్ చేసుకోవడానికి ఈ టెస్ట్లన్నీ కూడా పనిచేస్తాయి. ఇప్పుడు పోస్ట్ హెపాటిక్ టైప్లో అంటే ఎప్పుడైతే బిలిరుబిన్ బయలుగా మారినప్పటికీ కూడా అది జీర్ణాశయంలోకి రాకుండా కొన్ని బ్లాకేజెస్ కొన్ని అడ్డుపడుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ బైల్ డక్ట్లో, గాల్ బ్లాడర్లో ఫామ్ అయినటువంటి గాల్ స్టోన్స్ వల్ల అవి బ్లాకేజ్ చేసి ఆ బైల్ డక్ట్స్ని బ్లాక్ చేయడం వల్ల కూడా అది జీర్ణాశయంలోకి రాకపోవడం, ఆ బైల్ డక్ట్ అట్రీషియా అంటాం, అవి స్వతహాగా నేరోగా ఉండడం, కొంతమందిలో బైల్ డక్ట్స్ అసలు ఉండకపోవడము పుట్టినప్పటి నుంచే. సో ఇవన్నీ కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు. మరికొంతమందిలో ప్యాంక్రియాటిక్ సంబంధించిన క్యాన్సర్స్ కానివ్వండి, ప్యాంక్రియాటైటిస్ కానివ్వండి, సో ఇవన్నీ కారణాల వల్ల కూడా ఆ బైల్ అనేది జీర్ణాశయంలోకి రాకుండా ఉండడం వల్ల కూడా అది పెరిగిపోతూ ఉంటుంది.
సో ఈ కండిషన్స్లో మనము సిమ్టమ్స్ చూసుకున్నట్టయితే వాళ్ళకు విపరీతమైన జ్వరము, సో ఎల్లో కలర్ స్కిన్ రావడము, డార్క్ యూరిన్ రావడము, పేల్ స్టూల్స్ అంటే మలము తెల్లగా రావడము, ఫీవర్ ఉండడము, వీక్నెస్ ఉండడం, ఇవన్నీ కాకుండా దురద ఉండడము, విపరీతమైన కడుపు నొప్పి, విరేచనాలు ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా మనం సిమ్టమ్స్గా చెప్పుకోవచ్చు. వీటిలో డయాగ్నోసిస్, ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా ఇంతకు ముందు చెప్పిన వాటిలలోనే రక్త యూరిన్ పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ టెస్ట్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం జరుగుతుంది. కొంత మటుకు బైల్ డక్ట్కి సంబంధించిన క్యాన్సర్స్ ఏమైనా ఉన్నా, ప్యాంక్రియాస్కి సంబంధించిన క్యాన్సర్స్ ఏమైనా ఉన్నా బయాప్సీలు, ఎండాప్స్ ఎండోస్కోపీ లాంటి టెస్ట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. సో ఈ జాండీస్ అనేది వివిధ కారణాల వల్ల రావడం వలన మీరు ఎటువంటి సిమ్టమ్స్తో బాధపడుతున్నారో మీరు తప్పక డాక్టర్ సలహా తీసుకుని వీటికి చికిత్స అనేది సరైన పద్ధతిలో తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. కొన్ని రకాల జాండీస్ మాత్రమే మీరు కేవలం ఇంటర్నల్ మెడికేషన్కి అది రెస్పాండ్ అవుతుంది. కొన్నిటికి తప్పకుండా సర్జరీ అనేది చాలా important. Like bile duct atresia ఉంది. సో ఆ డక్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అసలు అది బయటికి రాదు కాబట్టి అట్లాంటి కండిషన్స్ ఏవైనా ఉంటే తప్పకుండా వాటికి సర్జరీ అనేది ఇంపార్టెంట్గా చెప్పడం జరుగుతుంది. సో కారణానికి అనుగుణంగా దీనికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు డాక్టర్ని సంప్రదించి వారి యొక్క సలహాతోనే దీనికి చికిత్స అనేది తీసుకుంటారని నా మనవి. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ జాండీస్ సమస్యల గురించి ఏవైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.